నియోజకవర్గంలో ఆశామాషయం సిపిఐ అంటే మేము చిన్నప్పటి నుండి ఎన్నో పోరాట చేసిన పార్టీ సిపిఐ అంటే దాని పార్టీ కిందే కాదు అది ఒక యుద్ధం రైతు గురించి యుద్ధం చేస్తుంది ఒక శ్రామౌట్ గురించి యుద్ధం చేసింది సిపిఐ అనేది పార్టీ కంటే కూడా అది ఒక అందరిలో నమోత్యాన్ని రిలీజ్ చేయాలి అడ్వాంటేజ్ ఒక సామాజిక ఒక స్ఫూర్తితో కూడినటువంటి ఒక చీతిత్యమైన ఒక పార్టీ అది ఈరోజు పదివేల మంది ఈ పార్టీలో ఉండే వాళ్ళందరూ వేస్తే పదివేలు ఓట్లు ఆ పదివేల మంది కనీసం పది మంది దగ్గర ఓట్లు వేపిస్తే లచ్చి ఓట్లు ఈ ఈరోజు పరవ కూడా సింపుల్ లాజిక్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వేలాది మంది లక్షలాది మంది సీనియర్ వేలాది మంది లక్షలాది మంది సీనియర్ లీడర్ల సహకారము వాళ్ళ ఇది కాకుండా ఉండేవాళ్ళు అందరూ సిపిఐ ఉండేవాళ్ళు సిపిఎం లో ఉండేవాళ్ళు అందరూ పదివేల మంది పది పది ఓట్లు వేపిస్తే లక్ష ఓట్లు దాదాపు ఇరవై ముప్పై వేల ఓట్లు మెజార్టీతో గెలుస్తారు ఎప్పుడో గెలిచిపోయినాం గెలుపు ఎప్పుడో గెలిచినాం నా దృష్టిలో ఇరవై వేల ముప్పై వేల ఓట్లు గెలిచిపోతే ఇది కాదు నా దృష్టిలో గెలుపు పెద్ద చెరువు ఎప్పుడైతే పార్క్ చేసి ఆ పార్క్ లో ప్రతి ఒక్క మనిషి వాకింగ్ చేసినప్పుడు అప్పుడు నిజమైన గెలుపు ఎప్పుడైతే ఇంటికి ఒక ఇస్తామని చెప్పినాము ప్రతి ఇంటికి కులాయించి ప్రతి తల్లి ఇరవై నాలుగు గంటలు నీళ్లు లేకుండా నిజమైన గెలుపు ఈరోజు ప్రతి రైతు సిరికల్చర్ పాల ఉత్పత్తుల అద్భుతంగా ఉన్న వ్యక్తులు ఈవెన్ నేను కూడా సిరికల్చర్ రైతుని నేను కూడా పాల ఉత్పత్తి ముప్పై ఆవులు పెట్టుకున్న వ్యక్తిని ఏడేళ్ళ ముందు ఇదే నలభై రూపాయలు ఆవులు ఉన్నాయి నేను చూడినటువంటి బాధ లేదు నేను చూడినటువంటి కష్టాలు లేదు ఈ రోజు సిరికల్చర్ లో ఏ ఒక బెనిఫిట్స్ ఈ ప్రభుత్వాల నుండి రాలేదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పీరియడ్ లో ఒక్కొక్క సిరికల్చర్ ఒక్కొక్క అద్భుతమైన ఒక ఫ్యాక్టరీ ఎక్కడో సాఫ్ట్వేర్ సిరికల్చర్ చేసుకున్నామని చెప్పి మా స్నేహితులు మా ఫ్రెండ్లు మా అన్న స్నేహితులు మా నాయన వయసుకుంటే వాళ్ళు అందరూ సిరికల్చర్ పెట్టుకున్నారు ఈ రోజు మొత్తము ఇక్కడ చేయలేకుండా వదలలేకుండా చాలామంది చాలా మంది వదిలేసిన పరిస్థితి పాల ఉత్పత్తి అంతే అన్నగారు చెప్పినట్లు కర్ణాటకలో సబ్సిడీ స్వచ్ఛనీస్తూ ఉంటారు ఇక్కడ పాల ఉత్పత్తికి ఎక్కడుంది రైతులను పట్టించుకున్న నీరు పరిస్థితి దేవుడి నేను గంగవరం మండలంలో వస్తా వస్తా మా చంద్రభర దగ్గర మాట్లాడితే అతిపెద్ద రైతు ఆయన దగ్గర మాట్లాడితే అమ్మా ఇట్లా అమరణ దగ్గరికి పోయింటి ఇట్లా వచ్చేసి ఎన్డే గౌడ దగ్గర పోయింటి అన్నా మూడు లక్షలు అవుతుంది మాటలు వేసుకుంటే మన గంగవరం చెరువు నిండిపోతుందన్నానని ఒక ఆయన చూసి పక్క పక్క నువ్వినా హేళనగా చూసినాడంట ఇందుగా అదే లక్షల రూపాయలు మోటార్ మాట వేసుకో అని ఇంతవరకు ఆయన ఇచ్చిన మాటలో ఇంకా పాతనే ఉంది ఏట్లో మొగలు చూస్తే హేళన మంత్రి అనేది ఒకరు చూస్తే అదే ఇస్తానని చెప్పి మాట తప్పిన పోయిన పెద్ద చెరువుల నీళ్ళన్నీ కొట్టేసి ఎండబెట్టి ఏమిటికి పార్క్ చేస్తాము ఉద్యానవనం చేస్తామని అందరూ ఆశీర్తో చూస్తే నేను కదా అబ్బా ఎంత గొప్ప వ్యక్తి అబ్బా ఇన్ని రోజులు పార్క్ తీసుకొస్తాడని అనుకుంటున్నాయి మళ్ళా ఉండే నీళ్ళన్నీ నిండిపాయా పెద్ద శరీరం అంతా మురుగు వాసన కొడతా ఉంది గుంపు కొడతా ఆయనకైతే కారు ఉంది తప్పకుండా గ్లాసులు బిగించుకొని లోపల వెళ్ళిపోతారు మనం సామాన్యులు ముక్కు మూసి పెట్టుకోవద్దని కలిసిన పరిస్థితి ఈరోజు పలమేళ్ళు తీసుకొచ్చిన దానికి రిలీజ్ అయిన ఫండ్స్ ఏమైనా ఎందుకు పెద్ద చెరువును ఉద్యానవనంగా చేయలేకపోయినారు ఎందుకు చెప్పిన వాగ్దాలన్నింటినీ నిర్వర్తలు ఇచ్చలేకపోయినారు ఎందుకు ఈరోజు పలమేళ్ళని నట్ పోయి అవుట్ బిల్ కొంచెం పోయినాక రిమైండింగ్ ఇందు కోట్లు ఏడవతా ఉంటాయి తప్పకుండా ఇదే పరమ నేరలో కోట్ల కోట్లు వస్తే ఇమీడియట్ ప్రెస్ మీట్ పెడతా ఐదు కోట్ల కోట్లు వస్తే ఇమీడియట్ ప్రెస్ మీట్ పెడతా ఇట్లా పండు వచ్చింది దీన్ని ఏం చేద్దామని చెప్పని ప్రెస్ అధికారుల ముందర ఉన్న ప్రజల ముందర అందరికీ ఈ రోజు రోజైతే ఏమేమైతే మాట ఇచ్చినామో పరమ నేరుగా మేనిఫెస్టో తయారు చేసినామో అది ఈ రోజు తప్పకుండా సిపిఎం పార్టీ వాళ్ళందరూ వాళ్ళందరూ అందరూ రావాలా ఈ రోజు ఏడు గంటలకి తప్పకుండా అందరూ రావాలా పలమనేరు మేనిఫెస్టో అనేది మన ఆర్ఆర్ ప్యాలెడైజ్ దగ్గర వైఎస్ఆర్ గారి జంక్షన్ లో వైఎస్ఆర్ గారి విగ్రహం కింద ఆయన నీడన పలమనేరు మేనిఫెస్టో రిలీజ్ చేయాలనుకుంటా ఈ పలమనేరు మేనిఫెస్టో ఈ పన్నెండు పాయింట్లు నెరవేరితే ఆరోగ్యమైన ప్రజలు ఉంటారు మన పొలమనేరులో విద్య అద్భుతమైన విద్యతో కూడిన పిల్లలందరూ ఉంటారు ఈ పొలమనే ప్రతి రైతు సుభిక్షంగా ఉంటాడు ఈ పదమినేరులో ప్రతి ఆడబిడ్డ నీళ్లు నీళ్లు లేక ఆ పడే కష్టాలు రిలీజ్ అయిన తర్వాత మేమంతా చేసి చూపిస్తాం ఈ కోట్లు అభివృద్ధి ఎట్లు చేసినారు ఎంత పెట్టినారు పెద్ద చెరువుకి ఎంత పెట్టినారు ఆ ఫంక్షన్ అయింది ఇవన్నిటిని అడిగే వాళ్ళు లేరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా కూటమి మహాకూటమితో ఈ రోజు సౌత్ ఇండియాలో ఎంతో బలంగా ఉంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూటమి చాలా బలంగా ఉండాలి కర్ణాటకలో బలంగా ఉంది తెలంగాణలో బలంగా ఉంది ఈ రోజు మన పరమనేరు ఆంధ్రప్రదేశ్ లో గెలిచే మొట్టమొదటి సీటు పరమనేరు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అత్యధిక మెజారిటీ తోటి పరమనేరు గెలవకపోతా ఉంది ఒక సింపుల్ లాజిక్ సార్ సిపిఐ ఉండే పదివేల మంది పది మంది ఓట్లు అప్పిస్తే గెలిచిపోతుంది కదా తప్పకుండా ఇది కడుపు రగిలి ఈ రోజు అందరూ కూటమైన కాంగ్రెస్ రెండే రెండు పార్టీలు ఉండేది ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో బాబు జగన్ పవన్ ఒక అయితే బీజేపీ బాబు జగన్ పవన్ ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒకవైపుగా ఉండాలి ఈ రోజు టీడీపీకి ఉన్న మర్యాద పోయింది అన్నగారు చెప్పినారు మనకి టీడీపీకి పోటా పోటీనే